V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఒక సీరియస్ విషయం సార్. మీరు ఇండస్ట్రీలోకి ఎప్పుడైతే ఎంట్రీ ఇచ్చారో అప్పటికే మీకు పెళ్ళై ఉంది. అప్పటిదాకా అసలు చాలా తక్కువ సంపాదన ఉన్న లైఫ్. బట్ గొప్పగా బట్ అప్పుడు చాలా సక్సెస్‌ఫుల్‌గా లైఫ్‌ని లీడ్ చేశారు.
సంపాదనే లేదు అప్పుడు.
ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత మీకంటూ ఒక గుర్తింపు వచ్చింది. మీరు బిజీ అయ్యారు. అలాంటి టైంలో ఫ్యామిలీ డిస్టర్బ్ అవ్వడానికి కారణం ఏంటి?
అంటే కొన్ని కొన్నిసార్లు మ్యాటర్లు అంటే మనకు మన మనస్పర్ధలు చిన్న చిన్నవి వస్తూనే ఉంటాయి. ఒక టైం వస్తుంది ఎట్లా అంటే ఇంకా వద్దు, ఎందుకు రోజు కొట్లాడుకొని రోజు ఇది పరిశాన అనే దానికంటే దూరం ఉంటే బెటర్ కదా. ఊరికి ఒకరినొకరు అనుకొని ఒకరినొకరు కొట్టుకొని తిట్టుకొని ఇంకా ఏదేదో నెగిటివ్ ప్లాన్లు చేసుకొని ఇవన్నీ చేసేదానికంటే గమ్మున వెళ్ళిపోతే అయిపోతుంది కదా. ఇప్పుడు వాళ్ళ మనసు బాధ పెట్టకుండా నేను బాధపడి ఎందుకు ఇవన్నీ అని జరిగింది. అది ముందు నుంచి చిన్న చిన్నవి వస్తూనే ఉంటాయి భార్యాభర్తలు అన్నాక. కొన్ని రోజులు ట్రావెల్ అయిన తర్వాత ఒక టైం వచ్చింది, ఇంకా లేదులే అంటే ఏ మనిషికైనా ఇప్పుడు ఆమెకైనా సరే నాకైనా సరే ఒక ఓపిక, ఒక లిమిటేషన్ ఉంటుంది. ఆ ఓపిక దాటింది. మేబీ నేను కరెక్ట్ లేను ఆమె ఉద్దేశంలో నాకు కరెక్ట్, ఇలాంటివి ఏవో జరుగుతాయి. ఎవరు పర్ఫెక్టు ఎవరు రాంగ్ అని నేను చెప్పను. మిస్టేక్లు రెండు తరపులు ఏవో జరిగింటాయి. సో అది ఎక్కడో మైండ్లో కూర్చుంది. ఒక టైం వచ్చింది, ఇంకా మనం బెటర్.
ఇది మీ వ్యక్తిగత విషయం సార్. చాలా ఇంటర్వ్యూలో మీరు ఇదే మాట చెప్పారు. అయితే నేను మీ క్లోజ్ సర్కిల్‌లో, మీరు సినిమా ఇండస్ట్రీలో క్లోజ్ సర్కిల్‌లో కొంతమంది, నేను పేరు చెప్పలేను, కో డైరెక్టర్ సత్యం గారి చుట్టూ ఉండే కొంతమంది మనుషులతో మాట్లాడాను. శేఖర్ గతంలో ఒక 12 ఏళ్ల క్రితం తన లైఫ్‌లో ఇది జరిగినప్పుడు అంతగా బాధపడలేదు కానీ, సరే టైం ఇలా వచ్చింది, అలా జరిగిపోయిందని అనుకున్నాడు. కానీ గత 2-3 ఏళ్ల నుంచి శేఖర్ ఈ విషయంలో చాలా మదన పడుతున్నాడు లోపల. ఆ టైంలో నేను ఆ సిచ్యువేషన్స్ని సరిగ్గా హ్యాండిల్ చేసి ఉండాల్సింది, నేను సరిగ్గా హ్యాండిల్ చేయలేదు, కొంచెం బెటర్గా హ్యాండిల్ చేస్తుంటే మేబీ మేము కలిసి ఉండేవాళ్ళమేమో అని చెప్పి శేఖర్ బాధపడుతున్నాడు. గత 2-3 ఏళ్ళ నుంచి ఈ బాధ ఎక్కువైంది అని చెప్పి నాకు కొంతమంది చెప్పారు.
అవన్నీ ఉట్టి మాటలు. నేను ఏం బాధపడతలే, వాళ్ళు కూడా ఏం బాధపడతలేరు, నేనేం బాధపడతలే.
హ్మ్.
కాకపోతే నాదే మిస్టేక్, నేను కొద్దిగా బాగా లేజీ, ఏదైనా చెప్తే విన్నాను అంత అంత ఈజీగా.
హ్మ్.
ఎవరి దగ్గరికన్నా వెళ్ళు కలువు, ఏదైనా వర్క్ దొరికితే మనకు డబ్బులు వస్తాయి, ఆమె వింటే నేనేమో లేజీ ఫీలోని, అట్లాంటివి కూడా కొన్ని ఉన్నాయి నా దగ్గర.
హ్మ్.
అంతేగాని నేనేం బాధపడతలేను, వాళ్ళు బాగున్నారు బాగుంటే చాలు అనే ఫీలింగే తప్ప ఇంకా వేరే ఏం లేదు. నేనేం మదన పడట్లేదు.
అసలు దేనికి మదనపడాలో కూడా నాకు తెలియదు. నేను అంతా అనుకోనే కదా, మేము ఒకరికొకరు అనుకోనే ఇది అయిపోయినాక మదనపడి ఏం లాభం ఇంకా.
హ్మ్.
అదేం లేదండి, అది ఊరికే అది ఉట్టి మాటలు.
మీ పిల్లల వాళ్ళ ఖర్చులు గాని ఎప్పుడన్నా
వాళ్ళందరూ బాగున్నారు. వాళ్ళ మమ్మీ జాబ్ చేస్తుంది యూఎస్లో, నా కూతురు జాబ్ చేస్తుంది. వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, నాకంటే బాగున్నారు.
మీ దగ్గరికి ఎప్పుడొస్తారు? మీ దగ్గరికి ఎప్పుడొస్తారు వాళ్ళు?
ఎప్పుడన్నా వాడు వస్తాడు, ఆమె యూఎస్లో ఉంటుంది కాబట్టి ఆమె సేమ్ నా టైప్ బాగా మొమ్మటం, వాడు కూడా మొమ్మటం.
హ్మ్.
కానీ వాడికి కొద్దిగా నేనంటే ఇష్టం.
ఇప్పుడు ఎంత ఏజ్ బాబు ఏజు?
ఉంటాడు 25 దాకా ఉంటాడు. బక్కగా ఉంటాడు.
హ్మ్.
ఏదైనా వేషం ఉంటే మంచిది, ఎవరన్నా మనకు తెలిసిన వాళ్ళు ఉంటే ఏదైనా మనకి దారి దొరుకుతుందేమో అని చూస్తాను.
ట్రై చేస్తున్నాడా సినిమాల్లో?
ట్రై ఏం చేయట్లే. వాడు ముంబైలో ట్రైనింగ్కి వెళ్ళి వచ్చిండు. ఇక్కడ ఏం వేషం పడలేదు. అంటే కొద్దిగా వాడు ఏదైనా మనమే మంచిది ఏదైనా ఉంటే ఎవరన్నా ఇవ్వగలిగితే ట్రై చేస్తున్నాం, చెప్తా వాళ్ళకి. ఎట్లా
కొడుకు కోసమైనా ఇక మీరు మారాలైతే.
మారేది ఏమి ఉండదు, లేవు మారేది ఏమి ఉండదు. మారేది ఏముంటుంది బా. ఇప్పుడు నేనేమో ఎవరికన్నా అన్యాయం చేసి దారుణాలు చేస్తుంటే మారని ఏం చేస్తలేను, నా మాన అనేది నేను ఉంటున్నా.
లేదు. మీ <chuckles>
ఇవి లేవు హుషారు లెక్కలు ఇవన్నీ.
అండ్ ఈ మొత్తం వ్యవహారంలో శేఖరు మీరన్నట్టు లేజీ అని చెప్పి కొంతన్నారు. అదైతే నాకు తెలియదు సార్. మీరు చెప్తే తెలిసింది. నాకు ఇంకో విషయం తెలిసింది. ఫైనాన్షియల్‌గా శేఖరు డిసిప్లిన్‌గా ఉండడు. అది కూడా చాలా పెద్ద ఇంపాక్ట్ అయింది అతని జీవితంలో.
అది నాకు ఎప్పుడు అంతే. అంటే డబ్బు చిన్న అంటే పెద్దగా ఆలోచించను, చిన్న ఇప్పుడు ఉన్న దాంట్లో తృప్తి పడడం ఒకటి, నాకు వర్క్ ఉండాలనుకోవడం. అదే ఒక్కోసారి వర్క్ లేని రోజులలో కూడా నేను ఎప్పుడు బాధపడలేదు. మేబీ నా టైం లేదు, వస్తుందేమో అనే ఉన్నా. ఇప్పుడు నా వెనకాల వచ్చిన వాళ్ళు ఎదుగుతూ ఉన్నా, చూస్తున్నా, అందరు మంచి పొజిషన్లో ఉన్నారు, నాతో పాటు ఉన్న వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నారు, నేను లేనని నేను ఎప్పుడు బాధపడను. ఏమో ఇన్నేళ్ళు భగవంతుడు కాపాడిండు, 25 ఏళ్ళు అవుతుంది వచ్చి, ఇన్నేళ్ళ నుంచి భగవంతుడు కాపాడిండు, ఏదో వర్క్ ఇస్తున్నాడు, ఎందుకు ఆయన నడిపిస్తాడు నేను అన ఉందే తప్ప వాడు ముందుకు పోయిండు వీడు ముందుకు పోయిండు ఈ ఫీలింగ్ కూడా ఉండదు నాకు ఎప్పుడు. నేను పెద్దగా ఆలోచించను.
సార్ అంటే సారీ టు ఇంటరప్ట్ you మధ్యలో మాట్లాడుతున్నందుకు. మీరంటే చాలా కొన్ని లక్షల మందికి అభిమానం ఉంటది సార్. ఎందుకంటే మీరు ఇచ్చే మీ క్యారెక్టర్స్ ఇచ్చే ఇంపాక్ట్ అలా ఉంటది. సో, ఈరోజు నేను ఇంటర్వ్యూకి ఇక్కడ కూర్చోబెట్టి మిమ్మల్ని పొగిడి నేను అలా ప్లెయిన్‌గా పంపియలేను. సో, మీ దగ్గర ఒక సమస్య ఉంటే నేను ఆ సమస్యను కూడా ప్రస్తావించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఇప్పుడు దాకా ఏం చెప్పారంటే, నాకు క్యారెక్టర్స్ వస్తే తీసుకుంటాను, రాని మనం ఏం చేయలేము, నాకేం బాధ లేదన్నారు. బట్ ఇక్కడ సమస్య ఏంటంటే మీరు కష్టపడి సంపాదించిన డబ్బులు కూడా క్యారెక్టర్స్ దేవుడు ఇచ్చాడు, సంపాదించుకున్నారు. ఈ రోజు కూడా కొన్ని లక్షల రూపాయలు బయట ఎవరికంటే వాళ్ళకి ఇచ్చేసి ఆ డబ్బులు తిరిగి రాక కనీసం వాటిని మీరు ఫాలోఅప్ కూడా చేయకుండా పట్టించుకోకుండా వదిలేస్తున్నారు. నిజమా అబద్ధమా?
అంటే పెద్ద అమౌంట్ ఏం కాదు, అంటే నాకున్నది అది పెద్ద అమౌంటే నేనున్న స్టేచర్కి.
మరి
కొందరు ఏదో ప్రాబ్లం చెప్పిర్రు, కొందరు ఇంకొకరు ఏదో ప్రాబ్లం చెప్పిర్రు. అప్పుడు నా దగ్గర ఉండే కాబట్టి నేను చేయగలిగిన. ఏమో అది నిజమని నమ్మిన, అది నిజం అనుకున్నా, నేను నమ్మేసిన. సరే నేను అది కూడా ఏమో ఇంకా వాళ్ళని నేను ఎప్పుడు నాకు నేను తిరిగి ఇవ్వండి అని నేను అడగలేదు, అడగను కూడా. నేను ఫ్యూచర్లో కూడా
ఇది కూడా చెప్పారు, కనీసం ఫోన్ కూడా చేయరంట డబ్బులు కావాలని.
చేయను, అసలు చేయనే చేయను. మనం బుద్ధి పుట్టి మనం ఇచ్చినాం. నువ్వు ఆ రోజు నీకు లేదు అని నువ్వు తప్పించుకోవాల్సింది, నేనే కదా ఇచ్చింది, నేను తప్పించుకోవాల్సింది. వాళ్ళేదో చెప్పినా నువ్వు ఎట్లా నమ్ముతావు, నువ్వు ఎట్లా ఇచ్చేస్తావు, నేను తప్పించుకోవాల్సింది. నా బుద్ధి లేనితనం నేను వాళ్ళ మీద ఎట్లా వేస్తా, అందుకని ఫోన్ కూడా చేయ. బస్ నేను ఆ భగవంతుడు ఇస్తాడు. మనమేమి ఒకరికి అన్యాయం చేయడానికైతే చేయలేదు మనం. వాళ్ళు ఏదో సమస్య చెప్పిండ్రు, నేను ఇచ్చిన. నా దగ్గర ఉండే నాకు ఆ శక్తి ఇచ్చిన ఆ టైంకి భగవంతుడు కాబట్టి నేను ఇచ్చి.
ఒకరి దగ్గరికి వెళ్ళి అవకాశాలు అడగరు, ఒకరికి కనిపించి సలాం చేయరు, వేరే వాళ్ళు మోసం చేస్తే సర్లే అని చెప్పి వదిలేస్తారు, డబ్బులు లెక్క చేయరు. ఈ ఇండస్ట్రీలో ఇది ఒక రంగుల ప్రపంచం. బయటికి కనిపించే రంగు వేరు, లోపల ఉండే రంగు వేరు. ఈ ఇండస్ట్రీలో ఇలాంటి మనస్తత్వంతో ఇంత అమాయకంగా ఎలా నెట్టుకు రావాలనుకుంటున్నారు?
ఈ ఎలాగంటే నేను పక్కగా నా మీద భగవంతుడిని ఇంకా అంతే, ఆయన్నే నడిపిస్తాడు ఇక్కడ దాకా అనేది నా మెయిన్ ఉద్దేశం.
మీ బ్యాచ్లోకి ఒక ఉగ్ర నరసింహుడు వచ్చాడు, 18 ఏళ్ల వయసు,
ఎవరండి?
జూనియర్ ఎన్టీఆర్.
ఎన్టీఆరా స్టూడెంట్ నెంబర్
<laughs> అంటే స్టూడెంట్ నెంబర్ 1.
అవును
అంతకుముందు ఒక సినిమా చేస్తున్నారు.
అవునవును.
సో ఆయనది రెండవ చిత్రం. ఇప్పుడు దాకా మీరంతా ఒక ట్రావెలింగ్, రాజమౌళి గారిది కానీ మీది కానీ రాజీవ్ కనకాల గారిది కానీ మీరంతా ఒక ట్రావెలింగ్ ఆల్రెడీ ఉంది. ఈ బ్యాచ్లోకి ఒక పులి వచ్చినట్టు వచ్చాడు. ఎలా మౌల్డ్ అయ్యారు మీ అందరితో, ఎలా కలిసిపోయారు ఎన్టీఆర్ గారు?
లేదు, అతను ముందు నుంచి అదే చైల్డిష్ మెంటాలిటీ, అందరితోని మనం పలకరీకున్నా పలకరిస్తాడు, ఏ అంటాడు. మనం చూడకపోయినా వెనక నుంచి జీప్లో పట్టమని మీకి పలకరిస్తాడు. అట్లాంటి అది ముందు నుంచి ఉంది, ఇప్పుడు ఉంది. ఫ్రీగా అంటే తనతో ఇది మాట్లాడొచ్చా మాట్లాడకూడదా అనే భయం ఎవరికి ఉండదు, ఆ మొహమాటం కూడా ఎవరికి ఉండదు. ఏదైనా ఉంటే చెప్పేసుకోవచ్చు మనం, అంత ఫ్రీ ఉంటాడు ముందు నుంచి అంతే. ఇప్పుడు అలాగే ఉంది కొద్దిగా, కాకపోతే ముందు అంత కాకపోయినా ఇప్పుడు కొద్దిగా ఏజ్ పెరిగే కొద్దీ ఇంకా బాగా ఆలోచిస్తారు, కొద్దిగా సెటిల్ అయ్యారు.
అవును.
ముందు బాగా చిలిపి పనులు విపరీతంగా. ఇప్పుడు ఎవరో ఇప్పుడు ఆయన ఉండమంటే ఉండాలి మేము అక్కడ.
ఎలాంటివి చేస్తారు?
షూటింగ్ అంటే ఇప్పుడు నాకు లేదు కదా వర్కు, నాది అయిపోయింది వర్క్ అంటే కూర్చో,
కూర్చో. <laughs>
పోనీయాడు. సాయంత్రం దాకా ఇంకా వాళ్ళకి ప్యాకప్ అయినప్పుడే పోవాలి, లేదంటే ఇంకా అసలు ఏవేవో ఉంటాయి, ఇంకా అసలు పోనీయరు.
హ్మ్.
అది విచిత్ర విచిత్రాలు ఉన్నాయి.
<laughs> హ్మ్.
పోతంటే పోతుంది అంతే.
నా పక్కనే ఉండండి.
నా అంతే. ఇక కలిసి భోజనం చేయడం, అవి ఇవి మాట్లాడుకోవడం, షార్ట్ బ్రేక్ అప్పుడు ఈ అదే ఆ సర్కిల్ అందరూ ఉండాలి ఆయన పక్కన, సరదాగా ఉంటుంది అని రిలాక్స్ అవుతాడు, మంచిగా కూల్గా ఉంటాడు.
హ్మ్. ఓకే.
ఎంత కష్టం షార్ట్ అయినా అక్కడ ఇంత కూడా కనిపించే టక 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 చేసేస్తాడు, మళ్ళీ వచ్చి మాతో జాయిన్ అయిపోతాడు.
హ్మ్.
ఒకవేళ ఆయనకు దెబ్బ తగిలినా అక్కడ ఏదన్నా చిన్న ఇబ్బంది అయినా అక్కడ అసలు మాది మేమందరం అబ్బా తగిలిందిరా
<laughs> అందరి ముందు చెప్పరు.
అక్కడ బయటపడ్డు.
హ్మ్.
ఇక్కడ అందరూ తెలిసిన వాళ్ళు, అందరూ కలిసిన వాళ్ళు కాబట్టి, అన్ని ఏళ్ళ నుంచి రావలేను కాబట్టి షేర్ చేసుకుంటారు.
హ్మ్. మీ వల్ల తనకి ఒక ఫైట్‌లో స్టూడెంట్ నంబర్ 1 అనుకుంటాను. ఒక గాయమైన ఆ రోజు ఆయన మిమ్మల్ని ఒక్క మాట అనలేదు. అయితే అయిందిలేరా అయిపోయింది. కానిచ్చేద్దాం షూటింగ్ కానిచ్చేద్దాం అని చెప్పేసి చాలా లైట్ తీసుకున్నారు. అలాంటి ఎన్టీఆర్ గారు ఒక విషయంలో రాజమౌళి గారి ముందు మీ మీద సీరియస్ అయ్యారంట. సీరియస్ అవ్వడం మీన్స్ ఏంటంటే నన్ను కాదని ఎళ్తావారా నువ్వు అని బెదిరించారట. క్రికెట్ విషయంలో.
క్రికెట్ విషయంలో ఎప్పుడు గొడవలు జరగలేదు. లేదు, అదేం లేదు. ముందు నుంచి మా టీం వేరే, ఇప్పుడు తారక్ టీం అది సపరేటు, ఆ టెక్నీషియన్స్ టీం అది సపరేటు.
హ్మ్.
ఎప్పుడు ఏం లేదు.
'త్రిబుల్ ఆర్' టైమ్‌లో ఆయనకి ఇంజ్యూరీ అయ్యుంటే రాజమౌళి గారు <chuckles> ఆ!
అదే యాక్చువల్గా ఏమైందంటే మనం మ్యాచ్ ఆడదామని అనుకున్నాం, రాజమౌళి గారు మేమందరం.
హ్మ్.
అయితే తారక్ ఏమంటాడంటే నేను వస్తా అంటాడు.
హ్మ్.
సార్ ఏమంటారంటే రాజమౌళి గారు నువ్వు వద్దు, రామగారు రాజమౌళి గారు ఇద్దరు వద్దంటే వద్దు.
హ్మ్. ఎన్టీఆర్‌ని.
అయితే నేను రాకపోతే ఎవ్వరు రారు, మీ ఆపోజిట్ ఎట్లా ఆడతారు, మీరు మీరు ఆడుకుంటారు, ఎవ్వరు రారు అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఏమ్రా నువ్వు పోతావా అన్నాడు. అన్నా నేను.
ఆ!
పోతావా అంటే లేదు సార్, అది సరదాగా అది.
<chuckles>
అంటే మళ్ళీ ఏదైనా కాలు వెనికిందో, కాలు పట్టిందో, చేయి పట్టిందో షూటింగ్ ప్రాబ్లం అవుతుంది అనేది రాజమౌళి గారి ఉద్దేశం.
అవును. హ్మ్.
ఇది ఇట్లా అంటే ఆడితే అందరం బందోబస్తుగా ఆడాలి, ఒకరు ఉండి ఒకరు లేకుండా అట్లా ఆడొద్దు అనేది ఫీలింగ్.
హ్మ్.
ఇంకా ఆడలేదు ఇంకా అసలు.
ఆడలేదు. ఆయన ఆడలేదు.
ఆయన ఆడలేదు, ఆయన ఆడలేదు, మేము కూడా ఆడలేదు, మేము కూడా ఆడలేదు.
ఆయన ఆడలేదు. హ్మ్.